హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Indian lifestyle. ఈ వీడియోలో మనం చూస్తున్న ఈ పూలదండ అయితే ఇదైతే మేము మార్కెట్లో అయితే కొనలేదు, స్వయంగా తయారు చేసుకున్నాము. ఇదైతే మా చిన్నబ్బాయి మ్యారేజ్కి మా పెద్ద కోడలు తయారు చేసింది. మనకి ఇండియాలో లాగా ఇక్కడ రెడీమేడ్గా ఎలా పడితే అలా ఈ విత్ ఇన్ సెకండ్స్లో మాత్రం దొరకవు. ఎవరికి వాళ్ళు కావాల్సినవి తయారు చేసుకోవడమే ఐడియాగా సెట్ చేసుకొని అలా మనకి ఇండియాలో లాగా అన్నీ రెడీమేడ్గా దొరకాలంటే మాత్రం ఇక్కడ ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఏది కావాలన్నా కూడా మనకు రెడీమేడ్గా కావాలంటే దగ్గర దగ్గర లక్ష రూపాయల దాకా అవుతుంది. అందుకనే మా కోడలు అయితే ముందుగా మార్కెట్కి వెళ్ళి ఈ ఫ్లవర్స్ అయితే తను సెలెక్ట్ చేసి తెచ్చుకుంది. ఇవైతే ఇలా బంచెస్ లాగా అమ్ముతారు. తనకి ఎన్ని కావాలో అన్ని అయితే తెచ్చేసుకొని వాటిని ఇలా అయితే విడదీసి తను ఒక్కటే మార్నింగ్ ఫ్రెష్గా ప్రశాంతంగా కూర్చొని తయారు చేస్తుంది. అన్నిటిని కూడా ఇలా చిన్న చిన్న బంచెస్ లాగా కట్ చేసి పెట్టుకుంది. ఎవరి హెల్ప్ లేకుండా తను ఒక్కటే తయారు చేసింది ఈ పూలదండలను అయితే. నాకైతే మాత్రం చాలా ఆశ్చర్యం వేసింది, ఎంత ఈజీగా చేసేసిందా అనేసి. ఈ రోజెస్ని అయితే తను సెలెక్ట్ చేసి తెచ్చుకున్న కలర్ అయితే ఇది. ఇక్కడ జర్మనీలో వచ్చేసి రోజెస్ బ్లాక్ ఏంటి, బ్లూ ఏంటి, గ్రీన్ ఏంటి, ఎల్లో ఏంటి, రెడ్, వైట్, మనకు కావాల్సిన షేడ్స్లో దొరుకుతాయి. మా కోడలు అయితే తనకి ఈ కలర్ కావాలని చెప్పి ఎంచుకొని తెచ్చుకొని వీటన్నిటిని కూడా మనకైతే ఇలా వస్తాయి కొమ్మలతో కూడా. వాటిని తెచ్చేసి తను అయితే ఇలా కట్ చేసి అన్నిటినీ కూడా కావాల్సినన్ని ఇలా ప్లేట్లో పెట్టేసుకుంది. ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంది. చూడ్డానికైతే చాలా బాగున్నాయి అసలు. ఆ తర్వాత తను తీసుకొచ్చిన తెల్లటి ఆ సన్న సన్నటి పూలని ఇలా కట్ చేసి పెట్టుకుంది కదా, వాటిని కూడా కలిపి ఈ గులాబీ పూలతో కలిపి తనైతే దండని తయారు చేసింది. దండంతా కంప్లీట్ అయ్యేసరికి మనకైతే ఇలా కనిపిస్తుంది. చూ చూడండి అసలు ఆ ముత్యాలు వేయడం కానీ అన్నీ తనే సెలెక్ట్ చేసింది. చాలా ఐడియాగా చేసింది. నేనైతే ఇంతవరకు పూల దండల్ని నేనైతే ఇండియాలో మ్యారేజెస్కి వచ్చేసి ఆన్లైన్లో కానివ్వండి, బయట కానివ్వండి చూడడమే కానీ ఇలా స్వయంగా ఇంట్లో తయారు చేయడం అయితే నాకైతే తెలియదు. నేనైతే మాత్రం ఫస్ట్ టైం ఇలా ఇంట్లో మా కోడలు ఇలా తయారు చేయడం చూశాను పూలదండలు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, మనకు డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.